సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం మనూర్ మండలంలోని తిమ్మాపూర్లో 33/11 కేవీ సబ్స్టేషన్ ఏర్పాటు చేయడం పట్ల మనూర్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఆకాష్ రావు హర్షం వ్యక్తం చేశారు. తిమ్మాపూర్, జుజల్పూర్, షెల్గిరా, నారాయణఖేడ్ మున్సిపల్ పరిధితో పాటు పలు గ్రామాల్లో విద్యుత్ సమస్య తీరనుందని పేర్కొన్నారు. స్థానిక ఎమ్మెల్యే సంజీవరెడ్డి చొరవ తీసుకుని సబ్స్టేషన్ ఏర్పాటు చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలిపారు. సబ్స్టేషన్ నిర్మాణ పనులు ప్రారంభించినట్లు ఆయన తెలిపారు.
నా పేరు ఆకాష్ రావు, మనూరు మండల యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్. నేడు మన మనూరు మండలంలో తిమ్మాపూర్ గ్రామంలో 33/11 KV sub station work ప్రారంభించడం జరిగింది. గతంలో మా తిమ్మాపూర్లో కావచ్చు, పక్కన షెల్గిరా, జువాల్పూర్, నారాయణఖేడ్ మున్సిపాలిటీలో కూడా వోల్టేజ్ ప్రాబ్లం బాగా ఎక్కువగా ఉంటుండే. దీనికి మేము మా స్థానిక శాసనసభ్యులు సంజయ్ రెడ్డి సార్ గారి దృష్టికి వెళ్తే మేము అడిగిన సబ్ స్టేషన్ ని వెంటనే శాంక్షన్ చేసి వర్క్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. అదే మన నారాయణఖేడ్ ఎమ్మెల్యే గారికి, సంజయ్ రెడ్డి సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం తిమ్మాపూర్ గ్రామం నుంచి.